కార్యకర్తలు ఎవరు నిదానంగా ఉండండి, ఎందుకంటే మేము దండిగా భోజనం చేసినాము, భోజనం చేసుకొని పోండి దయచేసి. ఇంకొకటి ప్రధాన సమస్యక మా కుల సమస్య. ఇప్పుడు మా ఊరు సమస్య చెప్పినాము, మా కుల సమస్య ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్ మదాసి కురువ మదారి కురువ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడక. మా కుల సమస్య ఏమిటంటే మేము మదాసి కురువ మదారి కురువ ఎస్సీ కులానికి చెందిన వారము. మమ్మల్ని స్థానికంగా గ్రామంలో కురువ అని కురువోళ్ళని పిలుస్తారు. కురువ అనే పదం కానీ కురువ అనే కులం కానీ O C, BC, SC, ST ఏ కుల జాబితాలో లేదు. కురువ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నాకు కురువ బీసీ అని ఇచ్చినారు. ఇప్పుడు ఇక టెన్ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ నుంచి ఏం చేస్తున్నారంటే కుల మార్పిడి చేసి తహసీల్దార్లు గారు ఏం చేస్తున్నారు, కురుబ కురుమ అని ఇస్తున్నారు. మాది యాక్చువల్లీ మదాసి కురువ మదారి కురువ, మాది ఎస్సీ లిస్ట్లో ఉంది, సీరియల్ నెంబర్ థర్టీ వన్. ఈ సర్టిఫికెట్ మాకు ఇప్పిస్తే మా కులస్తుల్లో చాలా మంది విద్యార్థులకు కానీ ఒక ఉద్యోగం కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఒక అన్ని విధాలుగా మేము డెవలప్ అవుతాం. మీ ఆశీర్వాదం మా కులం పైన ఉండాలి. ఎందుకంటే జీవో కూడా స్పష్టంగా చెప్తుంది, మాది ఆల్రెడీ మదాసి కురువ మదారి కురువ ఎస్సీ లిస్ట్ లో సీరియల్ నెంబర్ థర్టీ వన్ లో ఉంది. ఈ సర్టిఫికెట్ ఇస్తే మాకు నిర్భయంగా మాకు ఉద్యోగాలు వస్తాయి, హాస్టల్ సీట్లు వస్తాయి, ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి. ఒక ఎంబీబీఎస్ సీట్ కావాలంటే కోటి రెండు కోట్లు కావాలా. మా కులస్తులు గొర్రెలు కాపురస్తులు, మేము గొర్రెలు కాసుకొని జీవించే కులం మాది మొదటి నుంచి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగంలో చేర్పించి మదాసి కురువాని మాకు పెట్టారు. ఆ సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం లేదు. మీరు చంద్రబాబు నాయుడు సార్ గారు ఆలూరుకు వచ్చినప్పుడు కురువ కులస్తులందరికీ మదాసి కురువ సర్టిఫికేట్ ఇస్తానని మీ సమక్షంలో ఆ రోజు చెప్పినారు. దయచేసి ఇది గమనించుకొని మా కులానికి మీరు న్యాయం చేసి ఎస్సీ మదాసి కురువ మదారి కురువ సర్టిఫికేట్ ఇప్పిస్తే మా తాలూకులో ఉన్నటువంటి అరవై ఐదు వేలు మా మదాసి కురువ కులస్తులందరూ మీకు రుణపడి ఉంటారు. మీకు ఎల్లప్పుడూ ఈ జీవితాంతం ఈ సూర్యచంద్ర కాలం ఉన్నంత వరకు మీరు ఎమ్మెల్యేగా ఉంటారని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అలాగే శాసనసభలో వాల్మీకులు కూడా ఎస్టీ రిజర్వేషన్ కావాలని వారు కూడా పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు కూడా మీరు సహాయ సహకారాలు అందించాలి. వాళ్ళు పార్లమెంట్ లో బిల్లు పెడితే అవుతుంది, మాది పార్లమెంట్ లో బిల్లు పెట్టే అవసరం లేదు. మాది కురువలది, మాది ఆల్రెడీ మదాసు కురువ మదారి కురువ అని ఎస్సీ లిస్ట్ లో ఆల్రెడీ ఉంది. ఒక్క మాట చంద్రబాబు సార్ గారు ఆ అందరూ అన్ని కలెక్టర్లకి మెసేజ్ ఇస్తే మాకు ఈ క్షణంలో మదాసి కురువ సర్టిఫికేట్ వస్తాయని మీ సమక్షంలో మేము చెప్తున్నాం. అక్క ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు బిల్లకెల్ల వెంకటేశ్వర అన్నగారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు మాట్లాడుతున్నారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.